జగిత్యాలలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ అమలుపై హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు నిర్వహించారు. MLC T Jeevan Reddy, whip Dharmapuri MLA Adluri Laxman Kumar ఆధ్వర్యంలో జగిత్యాల తహసీల్ చౌరస్తాలో ర్యాలీ నిర్వహించి రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీలకి క్షీరాభిషేకం నిర్వహించారు. జిల్లాలోని అన్ని మండల కేంద్రాలు, గ్రామాల్లోని రైతులతో కలిసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంబరాలు పాల్గొంటున్నారు. దేశంలోనే సువర్ణ అక్షరాలతో లిఖించబడే ఇంత మంచి కార్యక్రమాన్ని ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి కొనియాడారు. ప్రతిపక్షాలు ఇకనైనా విమర్శలు మానుకోవాలన్నారు. పట్టాదారు పాసు పుస్తకం కలిగి ఉన్న ప్రతి రైతులకు రుణమాఫీ చేస్తున్నామన్నారు. భాజపా బడా వ్యాపారుల కోసం పనిచేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కోసం పనిచేస్తుందన్నారు.
కాంగ్రెస్ పార్టీ
జెండా జెండా జెండా.
రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
2 లక్షల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, 2 లక్షల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై జవాన్, జై కిసాన్. కాంగ్రెస్ పార్టీ.
15 ఆగస్ట్ కాదు, ఇవాళ జూలై 18 అని చెప్పి అంటున్నా. ఇవాళ 1,00,000 రూపాయలు రుణమాఫీ అయిపోతుందని చెప్పి అంటున్నా. రేపు ఆగస్టు మాసానికి ఏదైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ కాబోతుందని చెప్పి అంటున్నా. ఇది యావత్ భారతదేశ చరిత్రలో, యావత్ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడ్డట్టు ఒక కార్యక్రమం చెప్పి అంటున్నా. యావత్ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి ఒక కార్యక్రమం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబడుతున్నది. రైతాంగానికి సంబంధించిన రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా అమలు చేయబడడం బహుశా ఎవరు కూడా ఊహించుండరు చెప్పంటున్నా. ఇది కేవలం ఎన్నికల వాగ్దానానికే పరిమితం అవుతుందని చెప్పి భావించిండ్రు. కానీ ఆ విధంగా కాకుండా రైతాంగాన్ని అప్పుల ఊబిలోకి వెలికి తీయబడే విధంగా అటు భారతీయ జనతా పార్టీ ఏదైతుందో బడా పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలకు మాత్రమే మరి రాయితీ కల్పించబడే విధంగా ఆలోచిస్తుంది. రైతు గురించి ఎన్నడూ ఆలోచన చేయదని చెప్పి అంటున్నా. కాంగ్రెస్
ఎంపిక చేశారని.
60 లక్షల రైతు కుటుంబాలకు ఇవాళ ఏదైతుందో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ కల్పించబోతుంది. 60 లక్షల కుటుంబాలని చెప్పటం 40 లక్షలు కాదు, 60 లక్షల కుటుంబాలకు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో 60 లక్షల కుటుంబాలకు ఏదైతుందో ఇలా రుణ విముక్తం చేస్తున్న ఇంత గొప్ప కార్యక్రమం ఎవరు కూడా ఊహించి చూడాలని చెప్పంటారు. దయచేసి ఏదైతుందో కార్యక్రమం అమల్లో తోడు నిలవండి. మీరు ప్రతిపక్ష పార్టీ అయితే మాత్రాన దాన్ని విమర్శించడమే మీ యొక్క బాధ్యత భావించకండి. ప్రభుత్వం చేపట్టే మంచి కార్యం ఏదైనా కానీ ప్రతిపక్ష పార్టీ కూడా హర్షించాలని చెప్పంటున్నా. మీరు గతంలో ఎప్పుడైనా రైతు బంధు అమలు చేసి తలపెట్టిందే మేము హర్షించినాం. మీరు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పడం మేము నిజంగానే అమలు చేస్తామని చెప్పని భావించినాం. కానీ చివరికి వరకు ఏదైతుందో ఆ 1,00,000 రూపాయల వరకు మాఫీ చేయకుండా 7,000 కోట్లు బకాయి పడ్డది. 7,000 కోట్లు బకాయి పడ్డ గత ప్రభుత్వం 7,000 కోట్లు అని చెప్పి అంటున్నా. 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడానికి కావాల్సిన 7,000 కోట్లు ఏదైతుందో మీరు విడుదల చేయకుండా నిలిపివేసింది. రైతు బంధుకు దీనికి సంబంధం లేదు. రైతు బంధు రైతు భరోసా కార్యక్రమం క్రింద యథావిధిగా అమలు కాబోతున్నది. రైతు భరోసా కార్యక్రమం అమలు సంబంధించి ఏదైతుందో మరి గతంలో ఏదైతుందో సాగులో లేనటువంటి భూములకు మరి కొంత నిధులు వెచ్చించి దుర్వినియోగం కావడం జరిగింది. ఆ విధంగా దుర్వినియోగం కాకుండా ఏదైతుందో వాస్తవంగా సాగు చేయబడేటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా కల్పింపజేయబడే విధంగా వీళ్ళ కేబినెట్ సబ్ కమిటీ మొత్తం జిల్లాలు సందర్శిస్తుంది. రేపు కూడా కరీంనగర్ జిల్లా కేంద్రం ఉమ్మడి జిల్లా కేంద్రానికి వస్తుంది. రైతు భరోసా కార్యక్రమం ఏదైతుందో అది యథావిధిగా కొనసాగుతుంది. రుణమాఫీకి రైతు భరోసాకి ఏ విధమైన సంబంధం లేదు. రైతు రుణమాఫీని ఏదైతుందో జీర్ణించుకోలేక ఇలా కేటీఆర్ గారే కానీ హరీష్ రావు గారే కానీ జీర్ణించుకోలేక చెప్పంటున్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా చెప్పండి, నిన్నటి వరకు ఏదైతుందో ఏదో రేషన్ కార్డు రేషన్ కార్డు అని చెప్పి మాట్లాడిండ్రు. ఇలా ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఇలా రుణమాఫీకి సంబంధించి రేషన్ కార్డుకు సంబంధం లేదు. రేషన్ కార్డు కేవలం కుటుంబం ఫ్యామిలీ హోల్డింగ్ను గుర్తింపజేయబడటానికి మాత్రమే రేషన్ కార్డు. పట్టేదారు పాస్బుక్ కలిగి ఉండి ఏ బ్యాంక్ అయినా కానివ్వండి పంట రుణం పొందినట్టు ప్రతి రైతుకు ఏదైతుందో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పంటున్నాం.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు ఏ రోజు కూడా రైతుల పక్షాన పట్టించుకోలే. రైతులకు సంబంధించినటువంటి ఏదైతే బకాయిలు ఉన్నాయో మాఫీ విషయంలో కానీ, రైతుల వడ్ల కొనుగోలు విషయంలో కానీ, రైతులకు మద్దతు ధర విషయంలో కానీ ఏ రోజు పట్టించుకోలే. ఈరోజు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉన్నటువంటి మొన్నటి వరకు మంత్రిగా వేరించినట్టు హరీష్ రావు ఏమన్నాడు, మీరు గిట్ట రైతులకు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గిట్ట రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు. నేను హరీష్ రావు గారిని అడుగుతున్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ రాజ్యాంగ నిర్మాత మా దేవుడి యొక్క సాక్షిగా అడుగుతున్నా, ఏదైతే ప్రజలకు ఇచ్చినావు, పత్రికాముఖంగా ప్రకటన చేసినావు, కాగితం పట్టుకపోయి తెలంగాణ ఏదైతే స్తూపం దగ్గర పోయి నువ్వు మాట్లాడినావు కదా, ఈరోజు సాయంత్రం 4 గంటల తర్వాత.